రే రే,
ఏరా ఇంకా సినిమా అవలేదుగా, కొంపలు అంటుకున్నట్టు లేపావెందుకు?
నీ గురక్క నాకు డైలాగ్ వినపట్లేదు.
అయ్యి బాబోయ్, ఇదో సినిమా, మళ్ళీ దీనికి డైలాగులు. తూ.
ఒరే, ఈ సినిమా చూశాక నాకెంటనే నా దగ్గర ఉన్న కత్తి తీసుకుని అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళి సినిమా తీసేయాలనుందిరా.
ఒరేయ్, నువ్వు జీవితంలో ఇప్పటి వరకు కెమెరా కాదు కదా, దూరం నుంచి షూటింగ్ కూడా చూడలేదు, ఎలా తెస్తారు సినిమా?
ఒరే, నీకు బాడీ ఎదిగింది కానీ బుర్ర ఎదగలేదురా. ఇప్పుడు మనం వ్యవసాయం చేస్తున్నాం అనుకో, వ్యవసాయం గురించి మనకు తెలుసా? కూలోడు వచ్చి కూలి పని చేస్తాడు, బ్రోకర్ వచ్చి ధాన్యం అమ్మేస్తాడు. ఈ మధ్యలో మనం చేసేది ఏంటి?
ఆజమాయిషి.
ఎస్, వాళ్ళు చేసేది అదే. ఇప్పుడు మనం టీవీలో చూస్తున్నాంగా, షూటింగ్లో టీవీల ముందుకు వచ్చి అందరి మీద అజమాయిషి తప్ప ఇంకేం చేస్తున్నారు వీళ్ళు?
అవునరా, నాకు తెలియక అడుగుతున్నాను, ఎవరి దగ్గర అసిస్టెంట్ గా చేయకుండా డైరెక్ట్ గా డైరెక్ట్ చేశాడని నువ్వేం రాంగా పడవా?
రామ్ గోపాల్ వర్మ చెప్పుకోక చెప్పుకోక ఆడి గురించే చెప్పుకోవాలరా.
అదేంట్రా, శివలాంటి గొప్ప సినిమా తీశాడు కదా.
శివ గొప్ప సినిమారా కాదంట్లా, కానీ టాలెంట్తో తీసాడా?
మరి?
Cut cut cut. Already cut అయిందిరా దరిద్రుడా, ఇంకా ఎందుకు కట్ట కట్ట నేరుస్తావు?
ప్రాక్టీస్ చేస్తున్నా నాన్న.
ఓరి నీ ప్రాక్టీస్ తగలెట్టా, అదృష్టం బాగుండబట్టి ఇక్కడ కట్ అయింది. అదే కొంచెం కింద కట్ అయి ఉంటే మీ అమ్మ మంగళసూత్రం కట్ అయిపోయేది.
ఏంట్రా రోజు ఆయన దగ్గర తిట్లు తింటే గాని తెల్లారదా? అయినా నీకు అంతగా సినిమా తీయాలని ఉంటే మన ఊర్లో ఎన్నో పెళ్లిళ్ళు జరుగుతూనే ఉంటాయి, వాటిని వీడియో తీసుకోవచ్చుగా.
అమ్మా, నేను అవ్వాలనుకున్నదే మ్యారేజ్ డైరెక్టర్ కాదు, ఫిలిం డైరెక్టర్. నాన్న, నేను హైదరాబాద్ వెళ్దామని డిసైడ్ అయిపోయాను. నేను రాసుకున్న నాయకి సినిమాని తీసిగాని వెనక్కి తిరిగి రాను.
అవునరా, నువ్వు హైదరాబాద్ వస్తావని, నీకు డైరెక్షన్ ఛాన్స్ ఇద్దామని అక్కడ ప్రొడ్యూసర్లు అందరూ దండలు పట్టుకుని రైల్వే స్టేషన్ లో క్యూలో నుంచున్నారట. TV9 లో చెప్పారు.
నా ఎమోషన్స్తో ఆడుకోకండి.
ఏమిటండి, పిల్లాడితో కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఏమిటో ఈయన.
అవి సరేరా, హైదరాబాద్ వెళ్తే నువ్వు ఎక్కడుంటావు?
మన ఇంటి వెనకాల ఉండేవాడు గుర్తుందా? సుబ్రహ్మణ్యం.
ఎవడా సుబ్బిగాడా? ఆడు హీరో అవుదామని వెళ్ళి 6 ఏళ్ళయింది. ఇంతవరకు హీరో కాదు కదా, దూరదర్శన్ పందుల పెంపకం కేంద్రం ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడా కనపడలేదు.
నాన్న, ఆడు హీరోగా ఛాన్స్ వస్తేనే చేస్తానని చెప్పి ఆగాడు.
ఆడు చెప్పాడు, నువ్వు నమ్మావు. అది సరేరా, మన ఇంటా వంట లేదు, ఈ సినిమా పిచ్చి నీకెక్కడి నుంచి వచ్చిందిరా?
నాన్న, సినిమా పిచ్చి అనకండి, మీకు ఎంత చెప్పినా అర్థం కాదు. ఏ రోజైతే వెండి తెర మీద కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అప్పలరాజు అన్న పేరు పడుతుందో ఆ రోజే మళ్ళీ నేను ఇంటికి తిరిగి వస్తాను. It's my challenge. ఏమండి, ఇక్కడ సుబ్బుడు అని నా ఫ్రెండ్.
నువ్వు హీరో అయిపోదామని వచ్చావా?
కాదండి, డైరెక్టర్ అవుదామని వచ్చాను.
వాడు షూటింగ్కి వెళ్ళాడు.
షూటింగా? మావాడప్పుడే హీరో అయిపోయా?
చాలా పెద్ద హీరో అయిపోయాడు.
షూటింగ్ ఎక్కడ?
ఏయ్, ఎవడరా నువ్వా? ఏం పని ఇక్కడ?
హీరో గారి ఫ్రెండ్ని. నువ్వేడోరా?
అయ్యి బాబాయ్, హీరో గారి ఫ్రెండ్ అండి. నేను ఇక్కడ ప్రొడక్షన్ బాయ్ అండి. రండి సార్ రండి. రే కుర్చీతారా, రే చూసు ఈ సార్కి.
సార్ చూసి thank you.
నేను బాబుకి చెప్పేసి వస్తానండి.
అలాగే అమ్మా.
ఆపుతావా నీ సోది?
నా బాధ చెప్తుంటే నీకు సోదిలా ఉందా? అయినా నేను నీతో చెప్పకపోతే ఎవరితో చెప్తాను చెప్పు.
సార్ నమస్తే సార్, నా పేరు అప్పలరాజు అండి. నేను మీకు పెద్ద ఫ్యాన్ సార్.
ఎందుకు నవ్వుతున్నావు?
పర్సనల్గా మీ డైలాగ్ డెలివరీ ఏంటంటే ఆనందంతో నవ్వు వచ్చేసింది సార్. సార్, ఈ సినిమాలో మా ఆవిడ పక్కన మీరు కూడా చేస్తున్నారా సార్?
మీవాడా? నా పక్కన చేస్తుంది అనుష్క.
అనుష్క హీరోయిన్ సార్, నేనేది మా ఆవిడతో కలిసి మీరు కూడా చేస్తున్నారా అని.
మీవాడా? మీవాడు ఎవడు?
ఈ సినిమాలో హీరో సార్.
హీరోనా? హీరోని నేనే, వీర హనుమాన్ రెడ్డి.
మీరు హీరోనా?
అంటే ఇది డబల్ హీరో ఫిల్మా సార్? మా వాడి పక్కన హీరోయిన్ ఎవరండి?
రేయ్, ఎవర్రా నా ఫ్రెండ్ అన్నావు?
సార్ ఇతనే సార్.
ఇతనా? ఈ నా ఫ్రెండ్ ఏందిరా?
అంటే ఇతను మీ ఫ్రెండ్ కాదండి. ఏ ఎవరువా నువ్వా?
చెప్పాను కదా హీరో గారి ఫ్రెండ్ అని.
ఫ్రెండువా? ఎప్పటి నుంచి నువ్వు నాకు?
నేను మీ ఫ్రెండ్ అని కాదు సార్, హీరో గారి ఫ్రెండ్ని.
సారే హీరో.
ఈయన హీరోనా? ఈయన హీరో అయితే మరి మా సుబ్బడేంటి?
సుబ్బడెవడు?
ఈ సినిమాలో హీరో సార్.
రేయ్, ఒకటిచ్చారంటే హీరో గీరో ఎగురుద్ది. ఎవర్రా సుబ్బడు?
సుబ్బడు అంటే ఈ సినిమాలో హీరో.
రాయ్!
హీరో ఫ్రెండ్స్ అసలు వాల్యూ లేదా? ఊరికారు ఊర్లో ఒక్కనే చేసి కొడతారా? అమలాపురం అని చెప్తాను మీ పని. సినిమా ఫైటింగ్ అనుకున్నా.
సినిమా ఇండస్ట్రీలో నెగ్గుకురావడం చాలా కష్టం అని రంభా థియేటర్ వెనకాల సిగరెట్ కాల్స్తూ చెప్పానా లేదా?
హీరో వేషాలు వేస్తానని వచ్చి కోతేశాలేంట్రా?
ఆర్టిస్ట్ ఉండేది ఫేస్ వాల్యూ కదరా. నేను స్క్రీన్ మీద కనిపిస్తే హీరోగానే కనిపించాలి. అప్పటిదాకా ఫేస్ కనిపించుకున్న వేషాలైనా తప్పదు. ఫుడ్ బెడ్ గడవాలి కదా
మొన్న ఎప్పుడో పూరి జగన్నాథ్ నిన్ను హీరోగా పరిచయం చేస్తున్నాడని చెప్పావు కదరా.
అన్నాడు. మధ్యలో వాళ్ళ తమ్ముడు చూడాడు.
మరి రామ్ గోపాల్ వర్మ నీకు బ్రేక్ ఇస్తాడని చెప్పావు.
ఆ మధ్య ఏదో జేమ్స్ కొత్త శివ 2006 ఫ్లాప్ అయిన తర్వాత కొత్త వాళ్ళతో సినిమా తీయని చెప్పి బాలాజీని కొట్టేశారంట. అది సరే, నువ్వేంటి ఇలా వచ్చావు?
నేను డైరెక్టర్ అవుదామని డిసైడ్ అయిపోయాను రా.
నీకు ఇంకా సినిమాలు పిచ్చి తగ్గలేదా? డైరెక్టర్ అవడం మామూలు విషయం కాదు.
డైరెక్టర్ అని ఓడికి సినిమాని అర్థం చేసుకునే సున్నితమైన మనసుంటే చాలురా. మాయాబజార్, దేవదాసు, చల్తీకా నామ్ గాడి, జేమ్స్ బాండ్, అడవి రాముడు, శంకరాభరణం ఇలాంటి గొప్ప గొప్ప సినిమాలు చూసిన తర్వాత కూడా వాటి నుంచి నేర్చుకుని ఇంకా బెటర్ సినిమా తీయలేకపోతే నేను డైరెక్టర్ అవడమే వేస్ట్ రా.
కానీ ఈ సినీ మాయ నగరంలోకి ఎంటర్ అవ్వాలంటే ఓ పెద్ద లాకేస్ ఉంటుందిరా.
రే, ప్రతి లాక్కి ఒక కీ ఉంటుందిరా.
నాలాంటి ఎన్నో వేల కీలు దాంట్లో దూరలేకపోయారా.
నా దగ్గరున్న నాయకి స్క్రిప్ట్తో ఆ లాక్కు కొత్త కీ తయారు చేస్తాను. రే, నాకు కన్నం చూపించరా, ఎలా దూసుకెళ్ళిపోతానో చూడు.
ఈరోజు సాయంకాలం కొట్టుకుందరా సినిమా ఆడియో ఫంక్షన్ ఉంది. దానికి 2 పాసులు సంపాదిస్తాను. రే, అటుపక్క డైరెక్టర్ రాజమౌళి వచ్చినట్టున్నాడు రా, వెళ్ళి కలిసి వద్దాం పద.
రే, డైరెక్టర్ని చూసేదే ఉందిరా.
అబ్బో వచ్చారండి పెద్ద డైరెక్టర్. నువ్వు ఎక్కడే ఉండు, నేను వెళ్ళి చిన్న గోలీ వేసి వస్తా.
ప్రొడ్యూసర్ తాలూకానా?
కాదండి, నా పేరు అప్పలరాజు అండి. మా ఫ్రెండ్తో వచ్చాను ఇక్కడికి. మీరెవరు?
రాకీ.
అంటే మీరు ప్రొడ్యూసర్ అండి?
ప్రొడ్యూసర్ సురేష్ బాబు, అరవింద్, దిల్ రాజు, ఎంఎస్ రాజు, వాళ్ళందరికీ నేనే.
సారీ సార్, మీరెవరో తెలియక అలా మాట్లాడాను.
పర్లేదు,
సార్, మీ గురించి ఎప్పుడు ఎక్కడ వినలేదండి. కనీసం మీ ఫోటో పేపర్లో టీవీల్లో కూడా చూడలేదండి.
నేను దిగితేనే కదా నువ్వు చూసేది. ఈ మీడియా, పబ్లిసిటీ నాకు నచ్చవు. వీటిని చాలా దూరంగా ఉంచుతాను.
సార్, నేను డైరెక్టర్ అవుదామని వచ్చాను సార్. నా దగ్గర నాయకి అని ఒక గొప్ప ట్రాజడీ కథ ఉంది సార్. అది heroine oriented subject sir. Sir, మీరు కనుక కథ వింటే దేవదాస్ కంటే గొప్ప ట్రాజడీ కథను ఒప్పుకుంటారు సార్.
కథేనయ్యా సినిమాకి ఇంపార్టెంట్.
సూపర్గా చెప్పారు సార్. సార్, అమలాపురం రంభా థియేటర్లో సినిమా చూస్తున్నప్పుడు నా నమ్మకం కూడా ఇదే సార్. సార్, నాకు ఇంకో నమ్మకం కూడా ఉంది సార్. ఈ ఎంటర్టైన్మెంట్ సినిమాల్ని ఇమీడియట్గా ఆదరిస్తారు జనం, కానీ ట్రాజడీ సినిమాల్ని ఎప్పటికీ గుండెల్లో పెట్టేసుకుంటారు సార్. వాటికి లాంగ్ లైఫ్ ఉంటుంది సార్. సార్, నేను రాసిన నాయకి స్క్రిప్ట్ కనుక మీరు చదివితే దేవదాస్ సినిమాలో ట్రాజడీ కంటే గొప్పగా ఉందని చెప్తారు సార్. చదవండి సార్. సార్, మీరు చదివాక నేను మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలవను సార్?
రేపు పొద్దున్న వద్దు, మహేష్ బాబు వాళ్ళింటికి లంచ్ పిలిచాడు. ఎల్లుండి చెన్నై వెళ్ళాలి. రజనీకాంత్ పిలిచాడు. ఇప్పటికే 2-3 సార్లు పోస్ట్పోన్ చేశాను. నువ్వు పని చెయ్యి, సాటర్డే కలు.
నేను ఇక డైరెక్టర్ అయిపోయినట్టారా? నాకు రాఖీ గారు అపాయింట్మెంట్ దొరికేసింది.
రాఖీ ఎవడరా?
ఎంఎస్ రాజు, దిల్ రాజు, అల్లు అరవింద్, సురేష్ బాబు వీళ్ళందరికీ వెనకాల ఉన్నది ఆయనే.
వాళ్ళ ఆఫీస్ బాయా?
ఆయనే వీళ్ళందరికీ బ్యాక్గ్రౌండ్ రా. ఆయన లేకపోతే వీళ్ళు లేరు.
ఆయన పేరు ఇప్పుడు వినలేదే.
ఆయన కొంచెం మీడియాకి పబ్లిసిటీకి దూరంగా ఉంటాడులే.
అల్లు అరవింద్, సురేష్ బాబు అంటున్నావు, ఎంత దూరంగా కనీసం పేరు కూడా విన్నా.
ఎవడోరా నువ్వు? ఆఫ్టర్ ఆల్ జూనియర్ ఆర్టిస్ట్ గడివి. నీ రేంజ్ ఏంటి, ఆయన రేంజ్ ఏంటి? 1,00,000 మందిలో నువ్వు ఒక్కడవరా, 1,00,000 మందికి ఆయన ఒక్కడే కింగ్ మేకర్. రే, నా అదృష్టం కొద్దీ ట్రయల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే ఆయన నాకు దొరికారు. ఆల్రెడీ నా స్క్రిప్ట్ ఆయనకి ఇచ్చాను రా. అది కనుక ఆయనకి నచ్చితే ఇమీడియట్ గా స్టార్ట్ కెమెరా.